ఇప్పుడు ఎవరిని వాళ్ళని గుర్తించడానికి చేస్తున్న ప్రయత్నము. కులాల మధ్యలో చిచ్చు అనుకుంటే నరేంద్ర మోడీ గారు నేను బీసీ లీడర్ని అని చెప్తున్నాడు. ఆయన ఆర్టిఫిషియల్ బీసీ, కన్వర్టెడ్ బీసీ, మీకు తెలుసు కదా. నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రి కాకముందు వాళ్ళు ఫార్వర్డ్ కాస్ట్. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి బీసీలో కలిపిండు. నరేంద్ర మోడీ గారు కన్వర్టెడ్ బీసీ కాబట్టి ఆయనకు బీసీల పట్ల ప్రేమ లేదు. ఈ కన్వర్షన్స్తో కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆయనకు అవసరమైనప్పుడు ఆ కార్డు తీస్తాడు. My Sabse Bada BC నేతా who, my BC హేనా ఇసీలియే కాంగ్రెస్ పార్టీ మేరకు సతారే, ఇట్లాంటి స్టేట్మెంట్లు అన్నీ ఆయన ఇస్తుంటాడు. ఆయన మీరు ఇన్ని అడుగుతారు, నేను ఒకటే ప్రశ్న లాస్ట్కి చెప్పి, ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత 2018-19 ఎలక్షన్ల ముందర మన్మోహన్ సింగ్ పాకిస్తాన్తో కలిసి నన్ను హత్య చేయడానికి కుట్ర చేసిండని స్టేట్మెంట్ ఇచ్చిండా? 5 సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ గారి మీద పాకిస్తాన్తో కలిసి నరేంద్ర మోడీ గారిని హత్య చేయడానికి కుట్ర చేసిండు, సుపారీ ఇచ్చిండు అని ఆరోపణ చేసిండు. ఇంతకంటే పచ్చి అబద్ధం ఈ భూ ప్రపంచం మీద ఏమన్నా ఉంటుందా? అయినా మీరు ఇంకా నరేంద్ర మోడీ గారు చెప్పేటివన్నీ మొత్తం ఏమంటారు, ఇంకా అంతకంటే సత్యహరిచంద్రుడే లేడన్నట్టుగా మీరు మాట్లాడడము, దీన్ని బట్టి మీరు కూడా అర్థం చేసుకోండి. ధన్యవాదాలు.